సార్, నిన్న కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమి వైపు అడుగులు పడబోతున్నాయా అనేటట్లుగా ఇండియా కూటమికి సంబంధించిన నాయకులే రావటం.
ప్రసాద్ గారు,
అయితే మామూలుగా గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కొంత సాన్నిహిత్యంగా ఉన్నారు మీతో. మరి ఇప్పుడేమో కూటమిగా మీరున్నారు ఇటు ప్రక్కన తెలుగుదేశం జనసేనతో. ఇటువంటి తరుణంలో ఇక నా కూటమిలో ఎట్లాగో స్కోప్ లేదు కాబట్టి ఏమైనా కొద్దిగా ఏమైనా అవకాశం ఉంటే ఇండియా వైపు వెళదామా అనే ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి ఈ తరుణంలో మీ సైడ్ నుంచి ఎటువంటి చర్యలు ఉండబోతున్నాయి?
ఎవరి పార్టీ వాళ్ళు ఇష్టం అండి, ఎటంటే ఎటు వెళ్తారు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, వైసీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి అసలు ఆ పార్టీ పుట్టుకే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టింది. అదే కదా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పింది, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా సోనియా గాంధీ గారు నాకు అన్యాయం చేశారు, నా మీద అనవసరానికి సిబిఐ కేసులు పెట్టారు, నన్ను జైల్లో పెట్టారు, 18 నెలలు ఏదో జైల్లో పెట్టారని కూడా ఆయన పార్టీ పెట్టి ఓదార్పు యాత్రలు చేశారు. అయితే అదే సమయంలో ఆయన జైల్లో
పెట్టారు. కానీ దాంతోపాటు నాన్నగారు ఆశయాలు కూడా ఉన్నాయి. వాళ్ళ నాన్నగారు ఆశయాలు కూడా ఉన్నాయి. వాళ్ళ ఆశయాల్లో మళ్ళీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అనేది కూడా ఉంది కండిషన్ అప్లై.
సరే
<chuckles>
సరే వాళ్ళ నాన్నగారి ఆశయాలు 2019 నుంచి 2024 వచ్చేసరికి ఏ రకంగా నీరు గార్చేశారో మనం చూసాం కదా. అసలు వాళ్ళ నాన్నగారే పెట్టారు డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ అని. చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ యూనివర్సిటీని పెడితే వాళ్ళ నాన్నగారు డాక్టర్ కూడా యాడ్ చేసి, అయ్యో పెద్ద ఆయన పేరు డాక్టర్ ఉందా, మిస్ అయిపోయా బాబు గారు అని డాక్టర్ ఎన్టీఆర్ అని పెడితే ఆ డాక్టర్ ఎన్టీఆర్ కూడా తీసేశారు కదా.
అవును.
ఇంకా వాళ్ళ నాన్న ఆశయాల్ని ఏమి క్యారీ ఫార్వర్డ్ చేసినట్టు వాళ్ళ నాన్న ఫోటో కూడా లాస్ట్ తీసి పడేశారు. ఆ సాక్షి ఛానల్లో కూడా లేకుండా పోయింది వాళ్ళ నాన్న ఫోటో.
ఈయన డాక్టర్ ఈయన వచ్చినాక డాక్టర్ తీసాడు, ఎన్టీఆర్ తీసాడు, రెండు తీసారు. బాబు గారు పెట్టింది, రాజశేఖర రెడ్డి గారు పెట్టింది.
సో వాళ్ళ నాన్నగారు ఆశయాలు పక్కన పెట్టండి. ఇది ఏంటంటే సొంత ఎజెండా, సొంత ఆలోచనలు. అయితే నా పాయింట్ ఏంటంటే, ఆయన జైల్లో ఉన్న తరుణంలో కూడా యూపీఏ అప్పుడు రాష్ట్రపతి ఎన్నికల్లో ప్రణబ్ ముఖర్జీ గారిని కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెడితే, ప్రణబ్ ముఖర్జీ గారు వచ్చి మద్దతు అడిగితే, జైల్లోకి వెళ్ళి మద్దతు అడిగితే కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఇచ్చినటువంటి గనుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది జైల్లో ఉండగానే, జైల్లో ఉండి ఏ పార్టీ అయితే అతను జైల్లో పెట్టారో ఆ పార్టీకే క్యాండిడేట్కే మద్దతు ఇచ్చాడు ఆయన. సో ఇంకా ఆయన ఆలోచన విధానం ఎప్పుడు ఎలా ఉండుతో మనకు తెలియదు. ఇందాక మీరు ఏదో అన్నారు ఎన్డీఏకి మద్దతుగా ఉన్నది. సో కొన్ని కొన్ని బిల్లు ఏ రకంగా అక్కడ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారో, ఇలా ఇక్కడ పార్లమెంట్ లో ఉన్నప్పుడు కూడా పార్లమెంట్ ఉన్నది కేవలం పార్టీల కోసం కాదు, 140 కోట్ల ప్రజల కోసం. చట్టసభలు అన్నది కేవలం రాజకీయ పార్టీల యొక్క ఉనికి కోసం కాదు, అది 140 కోట్ల ప్రజల యొక్క భవిష్యత్తు కోసం. సో దేశ భవిష్యత్తు కోసం, 140 కోట్ల భవిష్యత్తు కోసం కొన్ని కొన్ని పార్టీలు నిర్ణయాలు తీసుకుంటారు.
అవును.
ఆఖరికి కాంగ్రెస్ పార్టీ కూడా మహిళా బిల్లుకు మద్దతు ఇచ్చింది మాకు మొన్న 2020 ఎన్నికల ముందు జరిగిన పార్లమెంట్ సెషన్ లో మహిళా కాంగ్రెస్ పార్టీ బీజేపీతో కలిసిపోయినట్ట.
అవును. కరెక్ట్. కరెక్ట్.
కాదు కదా. సో ఇలా దేశ ప్రయోజనాల కోసం నిర్ణయాలు తీసుకుంటారు. కానీ నేను ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఉన్నటువంటి పరిణామాలు, ఈ రోజు జరిగిన పరిణామాలు చూస్తుంటే వడివడిగా ఇండి కూటమి వైపు అడుగులు వేస్తున్నట్టున్నారు. వేస్తే వేశారు, ఆయన ఇష్టం, ఏ పార్టీ అయినా ఏ కూటమి వెళ్తారు, దాని తగ్గట్టు వాళ్ళ చెల్లితో మళ్ళీ కలిసిపోయి కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేస్తారా, చెల్లి అన్న కలిసి ఒకళ్ళ అధ్యక్షులు ఒకళ్ళ ఉపాధ్యక్షులుగా ఇద్దరు కలిసి పక్క పక్క కుర్చీలో కూర్చొని తల్లిని కూడా పక్కన కూర్చోబెట్టుకుని ముగ్గురు కలిసి మళ్ళీ ఉపాధ్యక్షులు అధ్యక్షులుగా ఉంటారా, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళ పార్టీ ఏ రకంగా ఎవరితో విలీనం అవుతారు ఏంటనేది వాళ్ళ ఇష్టం. సో వాళ్ళ బాధ వాళ్ళు పడతారు. సో మనం చూడవలసిన అంశం ఏంటంటే
అంటే మీకు ఎందుకు అడిగానంటే కాదు సార్, రవికిరణ్ గారు ఎందుకు అడిగారంటే ఈ ప్రశ్న, ఏదైతే కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైసీపీ నాయకులే చెప్పారు, మాకు 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు, మా బలం అంత ఉంది అని చెప్పేసి, మరి మిమ్మల్ని బ్లాక్మెయిల్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, లేకపోతే మమ్మల్ని గుర్తించండి అనే ఉద్దేశం అనుకోండి, ఏదైనా అనుకోండి, వాళ్ళు ఆ పదాలు ఉపయోగించారు కదా. సో ఆ తరుణంలో ఇప్పుడు ఇటువంటి నిర్ణయాలు ఏమైనా ఉంటే మరి ఆ 11 మంది పరిస్థితి ఏమిటి? మీకు రాజ్యసభలో బలం తక్కువ ఉంది కాబట్టి వాళ్ళది ఏమైనా సరే మరి మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా, అందు గురించి అడుగుతుంది.
సరే, ఇప్పుడు వాళ్ళ మీద ఆధారపడైతే ప్రభుత్వ పరిపాలన లేదు కదా. ఇప్పుడు వారు ఎన్డీఏ కూటమి సభ్యులేం కాదు, వారి మీద ఆధారపడి ప్రభుత్వం ఏమి నడవట్లేదు.
లేదు. అవును.
సో వాళ్ళు ఏదో చెప్పుకుంటారు, మా తాత నేతలు నాకారు మూతులు నాకండి అన్నట్టు, లేకపోతే ఏదో చెప్తారు.
హ్మ్.
సో వాళ్ళు ఉనికి కోసం వాళ్ళు ఏదో చెప్పుకుంటా ఉంటారు, దాని గురించి మనం ఏ రకంగా చేస్తారు?
హ్మ్.
సో నేను ఇందాక చెప్పినట్టు లోక్సభ కానీ రాజ్యసభ కానీ ఏ బిల్లు తీసుకొచ్చినా ఎలా తీసుకొచ్చినా అక్కడ ఫ్లోర్ మేనేజ్మెంట్ ఉంటుంది. ఏ పార్టీ అయినా సరే ఫ్లోర్ మేనేజ్మెంట్ చేస్తారు. పూర్తి మెజారిటీ ఉన్నప్పటికీ అన్ని పార్టీల్ని అప్రోచ్ అవుతారు.
హ్మ్.
ఇదిగో ఇలాంటి తీసుకొస్తున్నాం, దీని మీద మీ స్టాండ్ ఏంటి మేము చెప్పండి అంటారు.
హ్మ్.
వాళ్ళు ఎస్ అయితే ఎస్ అంటారు, నో అయితే నో అంటారు, వాకౌట్ అయితే వాకౌట్. ఇది ప్రతిపక్ష ప్రజాస్వామ్యంలో ఇది భాగం. అది వాకౌట్ are టాకౌట్, నువ్వు మాట్లాడు లేకపోతే వెళ్ళిపో, నువ్వు ఓట్ చేయి లేకపోతే not okay అని చెప్పి ఓటే, అంతే అంతే.
అవును.
ఆ స్టాండ్ అది తీసుకోవాలి. అంత మాత్రం చేత నేను పూర్తిగా మా మీదే ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో ఆధారపడి ఉంది అనే విధంగా కలరింగించుకుంటే వాళ్ళ అమాయకత్వం తప్పితే మనం చేయడానికి ఏం లేదు.
ఆహా! అహా! ఏమైనా కొంచెం అటువంటి అడుగులు పడితే సీబీఐ ఏమైనా సరే ఇక దూకుడు పెంచుద్ది అనే భావన కూడా ఉంది కదా! అందు గురించి.
సరే, ఇప్పుడు సిబిఐ కేసులు అన్నది మీకు కూడా తెలుసు, విచారణ అయితే పూర్తయిపోయింది. సిబిఐ విచారణ ఛార్జ్ షీట్లు అన్ని అయిపోయినాయి. ఇప్పుడు ఎందుకు డిలే అవుతుంది?
హ్మ్.
జుడిషియరీ న్యాయంలో కోర్టులో ఉంది.
అవునవును. న్యాయ వ్యవస్థలో అయన్నీ స్వతంత్ర.
కోర్టులో ఉన్నది సిబిఐ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎవరు ఏం చేయలేరు. జుడిషియరీ వ్యవస్థ ఇది పెద్ద వ్యవస్థది.
అవును.
లాలూ ప్రసాద్ యాదవ్ గారికి లేకపోతే జయలలిత గారికి శిక్ష పడటానికి ఎన్ని సంవత్సరాలు ఎన్ని దశాబ్దాలు పట్టింది మనం చూసాం కదా.
అవన్నీ ఇండిపెండెంట్ కదా!
20 ఏళ్ళు 25 ఏళ్ళు కోర్టులో నీలి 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 లాలూ ప్రసాద్ పడింది.
అవును.
జయలలిత గారికి కూడా 20 ఏళ్ళు పట్టింది. సో జుడిషియరీ వ్యవస్థను మనం ఏం చేయగలం? ఇప్పుడు ఆయన ఇంటి కూటమికి వెళ్ళినా మనం టార్గెట్ చేసేది ఏముంటది? సిబిఐ టార్గెట్ చేసేది ఏముంటది? ఏముండదు కదా. అది కోర్టులో. ఇప్పుడు ఈ రోజు high court, Telangana high court జడ్జిమెంట్ ఇచ్చింది సిబిఐ కోర్టుని. అయ్యా కోర్టు మీరు రోజువారీ విచారణ చేసి మాకు వివరాలు ఇవ్వండి అని. ఎందుకు చెప్పింది అలాగా?
అవును.
సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది కాబట్టి. నువ్వు హైకోర్టు నువ్వు లిస్ట్ ప్రిపేర్ చేయి, నాకు నెల నెల రిపోర్ట్ చేయన్నారు కాబట్టి చూస్తున్నారు.
కరెక్ట్.
సో నేనేంటంటే ఇక్కడ బ్లాక్ మెయిల్ చేసేది ఏం లేదు. ఒకవేళ అలా ఉద్దేశం ఎవరికైనా ఉన్నా నేను చెప్తున్నాను, ఎవరిని బ్లాక్ మెయిల్ చేసేది ఏం లేదు. అది జ్యుడిషియరీ వ్యవస్థలో ఉంది, ఆయన కేసులు జ్యుడిషియరీ. కాకపోతే ఏంటంటే జ్యుడిషియరీలో లొసుగులు ఉపయోగించుకొని మేము పేకేస్తే కాలికి, కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికేసి అనేకమైన పిటిషన్లు అనేక చేసి ఒకటి ఇస్తే ఒకటి, ఇంకోటి చేస్తే అయితే ఆయన ఆ లొసుగులు వాడుకుని బతికేస్తున్నాడు. అయితే ఇంకో ముఖ్యమైన పాయింట్, ఇందాక బాలకోటయ్య గారు చెప్పిన విషయం మేము కూడా గత డిబేట్ లో కూడా చెప్పాను. అమరావతి అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఈ విషయాన్ని.
హ్మ్.
ఇప్పుడు ఒక రాష్ట్ర రాజధానిని డిసైడ్ చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి మొత్తం అందరి ఏకాభిప్రాయంతో ఒక తీర్మానం చేశాక రాజధాని అనుకున్న తర్వాత ఇలా మార్చేసినటువంటి ఘటన దేశ చరిత్రలో ఈ 75 సంవత్సరాల దేశ చరిత్రలో ఎక్కడా మనం చూడలేదు.
మొట్టమొదటిసారి.
For the first of its kind ఇది జరిగింది.
అవును.
సో ఇటువంటి గొప్ప మేధావులు, తుగ్లకులు, అభినవ తుగ్లకులు వస్తారని చెప్పి ఎవరు ఊహించలేదు, ప్రజాస్వామ్యం ఎవరు ఊహించలేదు.
హ్మ్.
సో ఊహించిన విషయం జరిగింది. రేపన్న రోజు భవిష్యత్తు, ఎందుకంటే అమరావతి నిర్మాణం అన్నది నిన్న కూడా అసెంబ్లీలో మొన్న కూడా చెప్పారు ముఖ్యమంత్రి గారు, నిరంతర ప్రక్రియ. ఇదేదో 2 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు అయిపోయేది కాదు, ఇది దశాబ్దాలు టైం పడుతుంది.
అవును.
ఒక మహానగర నిర్మాణం అన్నది ఇప్పుడు మనం ఇప్పుడు ఈ తరంలో చూడకూడదు లేవు. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే నా తరంలో కూడా అది పూర్తి స్థాయి డెవలప్మెంట్ చూడలేము, టైం పడుతుంది. ఇప్పుడు టేక్ it's own time. ఎందుకంటే అక్కడ జనాభా అంతమంది రావాలి, కోటి మంది జనాభా అని ఏదైతే మనం అనుకుంటున్నామో అంతమంది జనాభా రావాలి అంటే రాష్ట్రంలో ఉన్న 5.5 కోట్లలో కోటి మంది అక్కడికి వెళ్ళిపోవాలి.
అవును.
అది ఎలా సాధ్యం? అది ఇప్పుడు కాకినాడ నుంచి పెట్టేబడి సర్దుకున్నా కదా వెళ్ళిపోతాను నేనేమన్నా, అది ఎవరు వెళ్ళరు కదా.
యెస్.
సో ఇదంతా సమయం పడుతుంది. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే రేపంటూ ఏ ప్రభుత్వం వచ్చినా మళ్ళీ పడుతుంది, ఏ ప్రభుత్వం వచ్చినా దాన్ని మార్చనివ్వకుండా చట్టాలు కట్టుదిట్టంగా పార్లమెంట్ లోనూ చేసే విధంగా దాన్ని ఏం చేయాలనేది న్యాయ నిపుణులతో మాట్లాడి ఎక్కడ ఏం చేస్తే అది మార్చడానికి అవ్వదు అన్నది న్యాయ నిపుణులతో మాట్లాడి దీర్ఘకాలిక ప్రయోజనాలు కాపాడే విధంగా రాష్ట్ర, ఎందుకంటే 2024 ఎన్నికలు ఒక రెఫరెండంగా వెళ్ళాం, ఎన్డీఏ కూటమి అమరావతి రాజధాని అని ప్రజల ముందుకు వెళ్ళాం, మీకు నచ్చితే మాకు ఓటేయండి అమరావతి రాజధాని.
కొన్ని దశాబ్దాల సమయం పట్టుద్దిలెండి. అవును. అవును.
వైసీపీ ఏమన్నారు, అబ్బాయి కుదరదు మాకైతే 3 రాజధానులు, మీకు నచ్చితే మాకు ఓటేయండి అన్నారు. ప్రజలు మాకు ఓటేశారంటే అమరావతికి ఓటేశారు.
కరెక్ట్. కరెక్ట్.
ప్రజలు ఓటేసిన దాన్ని పరిరక్షించవలసిన బాధ్యత మా ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి దీనికి దీర్ఘకాలికంగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఏం చేయాలో చేయాల్సిన అవసరం ఉంది, తప్పనిసరిగా చేస్తాం శ్యామ్ గారు.
అవును.